Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు AP schemes YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలందరికీ ఒక అదిరిపోయే శుభవార్త అండి. దివాళీ కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరో 3 కొత్త పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. ఆ పథకాలు ఏంటి, ఆ పథకాల ద్వారా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరబోతుంది అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా చూసుకున్నట్లయితే మహిళలకు 2 కొత్త పథకాలను అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే దివాళీ కానుకగా అయితే ప్రారంభించబోతున్నారండి. ఆ పథకాలు కనుక ఒకసారి చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు పావలా వడ్డీ రుణ పథకాలు అయితే ఇవ్వబోతున్నారు. ఎవరైతే పొదుపు సంఘాల్లో ఉంటారో మహిళలు, సో వారికి సంబంధించి ఈ పథకాలని ప్రారంభించబోతున్నారండి. డ్వాక్రా మహిళలకు కూటమి ప్రభుత్వం 2 కొత్త పథకాలు. అవి గనక ఒకసారి చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, అదేవిధంగా రెండో పథకం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి. ఈ 2 పథకాలనైతే దివాళీ కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నట్లయితే సమాచారం. ఈ 2 పథకాలకి సంబంధించి కొంత సమాచారం అయితే నేను మీకు తెలియజేస్తానండి. ఈ పథకాల ద్వారా మహిళలకు ఎలాంటి లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో సో వారి యొక్క పిల్లల చదువు కోసం ఈ యొక్క పథకం ఉపయోగపడుతుందనేది సమాచారం అండి. గరిష్టంగా 2 పిల్లలకు ఈ పథకం అనేది వర్తిస్తుందనేది సమాచారం. ఈ పథకం ద్వారా 10,000 నుంచి 1 లక్ష రూపాయల వరకు రుణం అనేది తీసుకోవచ్చండి బ్యాంకుల ద్వారా అయితే. సో పావలా వడ్డీతో ఈ రుణాలు అనేవి అందించడం జరుగుతుంది. అదేవిధంగా గరిష్టంగా 48 వాయిదాల్లో చెల్లింపులు అనేవి చేసుకోవచ్చండి డ్వాక్రా మహిళలైతే. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీ యొక్క పిల్లల చదువు ఖర్చు కోసం బ్యాంకు నుంచి మీరు రుణాలు అనేవి తీసుకోవచ్చండి. మీరు ఎంతైతే రుణం అనేది తీసుకుంటూ ఉంటారో బ్యాంక్ నుంచి ఆ యొక్క డబ్బులు అనేవి 48 వాయిదాల్లో అంటే గరిష్టంగా 4 సంవత్సరాల్లో మీరు మళ్ళీ చెల్లించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా పిల్లల చదువుల కోసం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అయితే ఉపయోగపడుతుందండి. అదేవిధంగా రెండో పథకం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం. సో ఆడబిడ్డల పెళ్ళిళ్ళ కోసం ఈ పథకం అనేది ఉపయోగపడుతుందండి. సో ఎవరైతే డ్వాక్రా సంఘానికి చెందిన మహిళలు ఉంటారో వారి యొక్క ఆడబిడ్డలకు వివాహానికి ఈ పథకం అనేది ఉపయోగపడుతుందండి. ఈ పథకం ద్వారా గరిష్టంగా 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు రుణం అనేది తీసుకోవచ్చు బ్యాంకుల నుంచి అయితే. పావలా వడ్డీ, సో ఈ పథకానికి కూడా 4% వడ్డీ అనేది ఉంటుందండి. గరిష్టంగా 48 వాయిదాల్లో ఈ పథకానికి చెల్లింపులు అనేవి చేయడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ విధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ 2 కొత్త పథకాలు అనేవి ప్రారంభించబోతున్నారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే. సో ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేవి ఇంకా స్వీకరించడం లేదండి. సో త్వరలో ఈ 2 పథకాలకు దరఖాస్తులు అనేవి స్వీకరిస్తామని మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఓకేనా, సో ఈ విధంగా ఈ పథకాలు అనేవి దివాళీ కానుకగా ప్రారంభించబోతున్నట్లయితే సమాచారం. అదేవిధంగా సెకండ్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. రాష్ట్ర ప్రభుత్వము రైతులకు అన్నదాత సుఖీభవ రెండో విడత ఈ నెల 18వ తేదీన ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లయితే సమాచారం అండి. రీసెంట్గా ఆగస్టు 2వ తేదీన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడుదల చేయడం జరిగిందండి. పేమెంట్ అయితే ఆ రోజున 5,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ కావడం జరిగింది. ఇప్పుడు రెండో విడత నిధులనేవి విడుదల చేయబోతున్నారండి. దివాళీ కానుకగా రైతుల ఖాతాల్లోకి మరో 5,000 రూపాయలు జమ చేస్తున్నట్లయితే సమాచారం. వీటితో పాటు కౌలు రైతులకు ఒకేసారి 2 విడతల సాయం అందిస్తున్నట్లయితే సమాచారం అండి. కౌలు రైతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉంటారో వారి యొక్క ఖాతాల్లోకి డైరెక్ట్గా 10,000 రూపాయలు సాయం అనేది రావడం జరుగుతుంది. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ 2 విడతలు సాయం రావాలంటే ఖచ్చితంగా CCRC card అనేది కలిగి ఉండాలండి. ఈ కార్డు కలిగి ఉంటేనే వారికి డబ్బులు అనేవి బ్యాంక్ ఖాతాలో జమ అవడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా వీటితో పాటు PM Kisan 21వ విడత నిధులు అనేవి కూడా విడుదల కాబోతున్నాయండి. దివాళీ కానుకగా అన్నదాత సుఖీభవ నిధుల కింద 5,000 రూపాయలు, అదేవిధంగా PM Kisan 21వ విడత కింద 2,000, మొత్తం కలిపి 7,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారికి మాత్రమే 7,000 రూపాయలు ఆర్థిక సాయం అనేది అందుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఈ విధంగా రైతులకు సంబంధించి ఒక శుభవార్త అయితే రావడం జరిగిందండి. సో 18వ తేదీ దివాళీ కానుకగా రైతుల ఖాతాల్లోకి 7,000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. అదేవిధంగా కౌలు రైతులకు మాత్రం 10,000 రూపాయలు జమ అవడం జరుగుతుంది. ఖచ్చితంగా వారికి CCRC card అనేది కలిగి ఉండాలండి రైతులైతే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయి ఉండొచ్చు లేదా భారతదేశ వ్యాప్తంగా అయి ఉండొచ్చు, రైతులు కనుక ఈ పథకం ద్వారా నిధులు అనేవి పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలండి. ఈకేవైసీ చేయించుకొని ఉంటేనే డైరెక్ట్గా DBT రూపంలో బ్యాంక్ ఖాతాల్లోకి నగదు అనేది జమ అవుతుందని కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు దీనికి సంబంధించి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకొని ఉండాలండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఎవరైనా సరే ఇంతవరకు ఈకేవైసీ కనుక చేయించుకోకుండా కనుక ఉండినట్లయితే వెంటనే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈకేవైసీ అనేది చేయించుకోండి. సో అప్పుడే మీ బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ అవ్వడం జరుగుతుంది. సో ఓకేనా. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పంటలకు సంబంధించి ఈ క్రాప్ నమోదు గడువు అనేది పెంచడం జరిగిందండి. ప్రభుత్వం అయితే ఈ నెల 25వ తేదీ వరకు ఈ క్రాప్ నమోదు చేసుకోవచ్చు అని అయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సో ఎవరైనా ఇంకా పంటల నమోదు అనేది చేయించుకోకుండా కనుక ఉండినట్లయితే వెంటనే రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈ క్రాప్ అనేది నమోదు చేసుకోండి. ఈ క్రాప్ నమోదు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ నిధులు అయి ఉండొచ్చు లేదా PM Kisan నిధులు అయి ఉండొచ్చు, మీ బ్యాంక్ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే ఈ క్రాప్ అనేది చేయించుకోండి. ఈ నెల 25వ తేదీ వరకు గడువు అనేది ఉంది. సో 25వ తేదీ ముగించిన వెంటనే మీకు ఈ క్రాప్ చేయించుకోవడానికి అవకాశం అయితే ఉండదు. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఓకేనా.
సో ఇవేనండి అక్టోబర్ నెలకు సంబంధించి దివాళీ కానుకగా ప్రారంభించే పథకాలైతే. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ 3 పథకాలను ప్రారంభించబోతున్నట్లయితే సమాచారం అండి. ఈ 3 పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ 3 పథకాల ద్వారా ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరబోతుంది అనేటువంటి సమాచారం కూడా నేను మీకు తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అన్నీ మన ఛానల్లో రావడం జరుగుతుంది. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎన్ వర్క్ చూస్తుంటే thank you for watching.